ప్రవేశించడం జరిగింది. టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా దాదాపు డెబ్బై డెబ్బై ఐదు నియోజకవర్గాలు విజిట్ చేసి ఇవాళ అనంతపురం రావడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ యాత్రలు అనేది లేదా ఇంకోటి పాదయాత్ర కానీ బస్ యాత్ర కానీ ఇంకోటి ఏదైనా కూడా వేరే పార్టీలన్నీ చూస్తే వాళ్ళు ఏదో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆదాయ వనరులు ఉన్నాయి, వాటిని దోచుకుందాం అంటూ సాగుతాయి. కానీ మీరు తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా అనుబంధ సంస్థలు కానీ ఏ యాత్ర చేసినా కూడా అక్కడ ప్రజల కష్టాలు తెలుసుకోవడం, అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలు ఏ విధంగా తీర్చొచ్చు అనేవి తెలుసుకోవడం కోసం జరిగే యాత్రలు. మీరు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఆలోచిస్తే ఏం తేడానో మనం కార్మికులకి లేదా ప్రజలకి చెప్పనవసరం లేదు. వాళ్ళే ఎదురుపడి మనకు చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఆయన అనుకోవచ్చు కేవలం వంద ఇల్లే కదా, కేవలం రెండు రెండు వందల ఇల్లే కదా, ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇంకోటి కానీ క్యాన్సిల్ చేసేద్దాం అది ఇది అని. కేవలం మా కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఆ ఇంటి వల్ల వచ్చే ప్రయోజనం పొందే పొందే ఆ వందల మందే కాదు, దాని వెనకలు ఉన్న వేల మంది కార్మికుల కష్టాలు కూడా మీరంతా చెవి చూ చెవి చూడవలసి వస్తుంది. మీరు తీసుకునే ఈ తుగ్లక్ నిర్ణయాల వల్ల ఎన్నో వేల మంది, లక్షల మంది కష్టాన్ని ఆధారపడి బ్రతుకుతున్నటువంటి కార్మికులు వాళ్ళ పట్ పొట్ట కూడా నింపుకోలేకపోతున్నారు. మీరు ఆలోచించినటువంటి ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో మీరు అనుకుంటున్నారు మేము ఏదో ఈరోజు పది రూపాయలు ఇస్తేనో వెయ్యి రూపాయలు ఇస్తేనో ప్రజలు మాకు ఓట్లు వేసేస్తారని. చంద్రబాబు నాయుడు గారిని మీరు ఒక్కసారి ఈయనతో కంపేర్ చేసి చూసినట్లయితే మీరు ఇచ్చే పది రూపాయలు కాదు, కార్మికులకు కానీ అదేవిధంగా ఇతరత్ర పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళకి స్వతహాగా వెయ్యి రూపాయలు సంపాదించుకునేటువంటి అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. ఆ హక్కుల్ని, ఆ అవకాశాలని, ఆ ఆత్మస్థైర్యాన్ని ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలు రాస్తుంది. ప్రజలు, కార్మికులు ఏం గుడివాళ్ళు చెవిటి వాళ్ళు కాదు, వాళ్ళ చేతిలో ఓటు అనే ఆయుధం ఉంది. దానితో చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతారు. ఆ రోజులు ఎన్నో రోజులు లేదు, ఇంకా డెబ్బై డెబ్బై రెండు రోజుల్లోనే మనమందరము ఈ చారిత్రకమైన ఘట్టాన్ని చూస్తామని నేను ఆశిస్తున్నాను.
రైట్ బా.